ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తామని చెప్పినామో అది మొదలయ్యి చాలా నెలలు అవుతుంది. ఆగస్టు 15 నుంచి మరి ఉచిత బస్ ప్రయాణము మహిళలకు ఇస్తామని చెప్పినాము, అది కూడా మొదలవ్వడం జరుగుతుంది. నిన్నటి నుంచి తల్లికి వందనము స్కీమ్ కూడా మొదలైంది, అది కూడా డబ్బులు నిన్నటి నుంచి పడడం జరుగుతుంది. మరి అంతేకాకుండా రైతులకు డబ్బులు వేస్తామని చెప్పినాము. ఏ రోజైతే కేంద్రము డబ్బులు వేస్తుందో అదే రోజు రైతులకు మేము కూడా డబ్బులు వేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క నెల జాబ్ మేళా పెట్టి అంతెందుకు ఆళ్లగడ్డ లాంటి ప్రాంతంలోనే ఇప్పటి వరకు 500 మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా వైసీపీకి, వాళ్ళ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కనిపించట్లేదు? కావాలని కళ్ళు మూసుకొని బురద జల్లుతున్నారా అనేది కూడా ఈరోజు మేము కాదు, ప్రజలే వాళ్ళని చీకొడుతున్నారు. అంతేకాకుండా ఏదైతే ఈరోజు ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అటు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా అతి ముఖ్యంగా లోకేష్ అన్న గారికి ఈ తల్లికి వందనము పథకాన్ని అమలు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రజలందరూ కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి మాటల్లో మరి ఏదైతే తల్లికి వందనము అనౌన్స్ చేశారో దానికి ప్రాణం పోసి ప్రజల్లోకి తీసుకెళ్లిన వ్యక్తి లోకేష్ అన్న గారు. ఈరోజు మీరందరూ కూడా ఒకటి గమనించాల, గతంలో అమ్మఒడి పేరు మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి ముందు, ఎందుకు భారతిరెడ్డి గారు కూడా పులివెందుల్లో ప్రచారం చేస్తూ ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ ఎంతమంది అంటే అందరినీ పక్కన పెట్టేసి ఒకరంటే ఒకరే పిల్లవాడికి మరి అమ్మఒడి ఇస్తామని చెప్పి అమలు చేయడం జరిగింది. అది కూడా ఇన్స్టాల్మెంట్ బేసిస్. ఏదైతే స్కూల్ మొదలవ్వకముందు ఇవ్వాల్సిన అమ్మఒడి ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఇచ్చినారు, కొంతమందికి రాను కూడా రాలేదు. కేవలము 5,000 కోట్లు ఖర్చు పెట్టిన వైసీపీ ప్రభుత్వం 45 లక్షల విద్యార్థులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ తల్లికి వందనము కార్యక్రమం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వము అమల్లోకి తీసుకొచ్చిందో ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పినారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి. ఒకరే ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, అట్లా నలుగురున్నా కూడా 60,000 రూపాయలు మరి ఈరోజు ఒక కుటుంబానికి ఇస్తున్నారంటే లోకేష్ అన్న గారు ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఎవరు కూడా పనికి పోకూడదు, స్కూల్కి పోవాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమానికి ఇంత సీరియస్నెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు 5,000 రూపాయలు 5,000 కోట్లు ఖర్చు పెడితే ఎన్డీఏ ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాకుండా తల్లికి ఈరోజు ఒక్కడే ఉంటే పర్వాలేదు, ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇస్తామన్నప్పుడు ఆ తల్లి ఆ ముగ్గురు లేదా ఇద్దరు పిల్లల్లో ఎవరిని బడికి పంపించాలా, ఎవరిని ఇంట్లో కూర్చోబెట్టాలనే ఒక ఆందోళనలో ఆ తల్లిలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ తల్లికి కూడా కడుపు కోత ఉండకూడదని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని ఈరోజు వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ 15,000 రూపాయల్లో కూడా 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి, అదేవిధంగా టాయిలెట్ మెయింటెనెన్స్కి కూడా దాన్ని ఆ 2,000 రూపాయలు పక్కన తీసి కలెక్టర్స్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇదే పథకము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 15,000 ఇస్తున్నప్పుడు 2,000 రూపాయలు పక్కన తీసి పెట్టారు కదా. కాకపోతే వాళ్ళు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఎటువంటి మెయింటెనెన్స్ చేయలేదు. కానీ మేము ఈ 15,000లో 2,000 తీసి మేము మెయింటెనెన్స్కి పెడతామని చెప్పి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు నోటికొచ్చినట్టుగా లోకేష్ అన్న గారి గురించి మాట్లాడుతూ ఏదైతే ఆ 2,000 రూపాయలు లోకేష్ గారి జోబులోకి పోతుందా, లోకేష్ గారి అకౌంట్లోకి పోతుందా అని చెప్పి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ 2,000 రూపాయలు గతంలో ఆయన తీసుకున్నారా? అటువంటి డౌట్లు మా మీద రావడానికి గతంలో మీరు స్కామ్ చేశారని చెప్పి మేము కూడా చేస్తామని చెప్పి అనుకుంటున్నారా? లోకేష్ అన్న గారు ఒకటే మాట చెప్పినారు, 24 గంటలు టైం ఇస్తున్నాము, ఈ 24 గంటల్లో మీరు నిరూపణ చేయండి, లేదంటే క్షమాపణ చెప్పి ఆ పోస్ట్ తీయండి, లేకపోతే కఠినంగా మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి లోకేష్ అన్న గారు చెప్పడం జరిగింది. దానికి ఇంతవరకు వైసీపీ నాయకులు ఎవరు స్పందించలేదు, గతంలో కూడా స్పందించడానికి కూడా ఏమీ లేదు. కానీ వైసీపీ నాయకులు దీని గురించి క్లారిటీ ఇచ్చి మీరు వెంటనే ఆ పోస్ట్ తీసేసి క్షమాపణ చెప్పకపోతే తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నాయకుల మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Madam, one second, audio రావటం లేదు.
audio
ఇందాక అదే చెప్పిన.
సారీ, వన్ సెకండ్.
హలో,
కాదు, బాస్ ఎక్కువ వస్తుందని తక్కువ చేయమన్నా.
హలో, ఓకే. ఒక పక్కన వైఎస్ఆర్సీపీ నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు, బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు, కానీ వాళ్ళకి సమాధానం మేం చెప్పట్లేదు. వైసీపీ నాయకులకు సమాధానం ప్రజలే చెప్తున్నారు. మహిళలు అన్ని నియోజకవర్గాల నుంచి, అన్ని గ్రామాల నుంచి మాకు డబ్బులు పడ్డాయి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, లేదా ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, మాకు అందరికీ డబ్బులు పడ్డాయని చెప్పి వాళ్ళు వీడియోలు తీసి పంపిస్తుంటే కూడా వైసీపీ నాయకులకి బుద్ధి రావట్లేదు. అంతేకాకుండా ఈరోజు అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా ఎట్లాగో మీకు లేదు. ప్రజలు మీకు మీ మీద, మీ పరిపాలన మీద నమ్మకం లేక, మీ మీద నమ్మకం లేక మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అట్లీస్ట్ మేము చేసే మంచి కార్యక్రమాలని మీరు మెచ్చుకోకపోయినా సైలెంట్గానే ఉండాలి. కానీ ఈ విధంగా ఒక పక్కన రాష్ట్రం అంతా కూడా పండుగ చేసుకుంటుంటే మరో పక్కన మీరు ఈరోజు ప్రజలతో మీరు తిట్లు తినే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అంతేకాకుండా మొన్న మనం అందరం కూడా చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి పోయినారు. అక్కడ పోలీసులు గాంజా అమ్ముతున్న వాళ్ళని కొట్టే వీడియో బయటకు వచ్చిందని చెప్పి వాళ్ళ కుటుంబాలను కలవడానికి, వాళ్ళకి ధైర్యం ఇవ్వడానికి, మీకు ఏమీ కాదు, మా ప్రభుత్వం వస్తే మీరు మళ్ళీ గాంజా అమ్ముకోవచ్చని ధైర్యం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి పోయినట్టుగా ఉంది. ఈరోజు మనం అందరం కూడా చూసినాం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డ్రగ్స్ ఎక్కడ పట్టుబడినా ఆంధ్రప్రదేశ్ పేరు వినిపించేది, ఎక్కడ గాంజా దొరికినా ఆంధ్రప్రదేశ్ వైపు వేలు చూపించేవాళ్ళు. కానీ ఏ ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, సే నో టు డ్రగ్స్ అని ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా అనలేదు. డ్రగ్స్ వాడకండి అని ఒక్కసారి అంటే ఒక స్టేట్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేకపోయినారు. అది ఎందుకు అనేది ప్రజలందరూ కూడా ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అంతేకాకుండా వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నారంట. మొన్న వైసీపీ నాయకులు ఈ వెన్నుపోటు కార్యక్రమం ఒకటి చేస్తున్నారు. అసలు వైసీపీ నాయకులు మాకు చెప్పాల్సింది ఏంటంటే, ఎవరు వెన్నుపోటు పొడిచారు, ఎవరికి వెన్నుపోటు పొడిచారు? వెన్నుపోటు ఎవరు పొడుస్తారంటే పక్కన ఉన్న వాళ్ళు పొడుస్తారు, మేము ఎట్లాగో లేము. సో ప్రజలు పొడిచారని చెప్పి ఈరోజు ప్రజల మీద వాళ్ళు దాడికి దిగినారా, ప్రజల మీద విమర్శలు చేస్తున్నారనేది కూడా ఈరోజు ఒక క్వశ్చన్ మార్క్ ప్రజలందరూ కూడా ఆలోచించాల. మొన్న ఈ కార్యక్రమము జరుగుతున్న సందర్భంలో ఎర్రగుంట్ల అని చెప్పి ఆళ్లగడ్డ ప్రాంతంలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి కొంతమంది ఫోన్ చేస్తున్నారు నాకు. ఫోన్ చేసి, అమ్మ రేపు వైసీపీ నాయకులు వెన్నుపోటు కార్యక్రమం ఏదో చేస్తున్నారంట, వెన్నుపోటు ఎక్కడ పొడుస్తుందమ్మా, డైరెక్ట్గానే కదా పొడిచారు ప్రజలు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే మీరు ఏదైతే వెన్నుపోటు ప్రజలు మీకు కాదు, మేము మీకు కాదు పొడిచింది. వెన్నుపోటు పొడిచింది ప్రజలకి వైసీపీ ప్రభుత్వము గతంలో ఉన్నప్పుడు పొడిచినారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం చెప్పినారండి? అసెంబ్లీ సాక్షిగా నేను అమరావతిలో ఇల్లు కట్టుకుంటాను, ఇదే క్యాపిటల్, ఇదే రాజధాని అని చెప్పిన వ్యక్తి ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయినాయో ఆయన ముఖ్యమంత్రి అవ్వంగానే మూడు రాజధానుల మీద కన్నుబడింది. అదేవిధంగా ఏదైతే ఆయన సొంత బాబాయిని హత్య చేసిన విషయంలో మీడియా ముందుకొచ్చి హార్ట్ అటాక్తో గుండెపోటుతో చనిపోయినారని చెప్పి సునీత గారికి అన్యాయం చేయడానికి ప్రయత్నం వెన్నుపోటు పొడిచింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన జైల్లో ఉన్నప్పుడు రాష్ట్రం అంతా తిరిగి షర్మిల గారు ఏ విధంగా అయితే పార్టీని కాపాడుకున్నారో ఆ రోజు ఆమెని వాడుకొని తర్వాత ఆమెకు వెన్నుపోటు పొడిచింది ఎవరండి? వైసీపీ నాయకులు. అంతేకాకుండా విజయమ్మ గారు ఏదైతే మీరు జైల్లో ఉన్నప్పుడు విజయమ్మ గారిని కూడా ఏ విధంగా అయితే వాడుకున్నారో, ఎక్కడెక్కడో ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి ఆమెకు రాజకీయంగా ఎప్పుడు బయటికి రాకపోయినా ఆమె అన్ని చోట్ల కూడా తిరిగి మీకోసం ప్రచారం చేస్తే అదే విజయమ్మ గారితో మీ పార్టీలో మీరు సస్పెండ్ చేయించి మీరు రాజీనామా చేయించి ఆమెను బయటికి పంపించలేదండి. అది ఎవరండి వెన్నుపోటు పెడిచింది? మీ సొంత తల్లికి చెల్లికి వెన్నుపోటు పెడిచింది ఎవరండి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మూడు రాజధాని పేరు మీద ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాలని మోసం చేసి వెన్నుపోటు పొడిచింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు. సో వెన్నుపోటు ఎవరికి పొడిచినారు, ఎవరు పొడిచారు అనేది కూడా ఈరోజు వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు రాజధానుల పేరు మీద ప్రజలని ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి బ్రిటిష్ కాలంలో డివైడ్ అండ్ రూల్ పాలసీని తీసుకొచ్చి ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి మేము రాయలసీమ వాళ్ళు కోస్తాంధ్ర వాళ్ళతో, కోస్తాంధ్ర వాళ్ళు రాయలసీమ వాళ్ళతో కొట్లాడుకునేలాగా చేసినాడు. రాజధాని ఎక్కడ పెట్టాలా ఎక్కడ పెట్టాలని డిస్కషన్లు లేపి మా అందరితో ఆ విధంగా రాయలసీమ వాళ్ళని మోసం చేయడం జరిగింది. ప్రాంతాలను బట్టి ప్రాంతాలని విడదీసి చిచ్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? మనమంతా ఒకటే, మనమంతా కలిసి ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పి ఆయన మమ్మల్ని అందరినీ కూడా ఒక దిశలోకి తీసుకొచ్చినారు. ఓ చిన్న ఉదాహరణ, ఎక్కడో విజయవాడలో వరదలు వస్తే రాయలసీమలో ఉన్న కరువు ప్రాంతాల్లో కూడా చందాలు వేసుకొని విజయవాడలో వరద బాధితులకి చందాలు ఇవ్వడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా నడుచుకునే విధానం. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గాడ్ ఫాదర్ చంద్రబాబు నాయుడు గారు, గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ గారు, రింగ్ మాస్టర్ మాత్రము లోకేష్ అన్న గారు. ఎందుకంటే మేము పులులు సింహాలు అని చెప్పుకున్న వైసీపీ నాయకులు ఈరోజు లోకేష్ అన్న గారు రింగ్ మాస్టర్ అయిన తర్వాత ఒక్కొక్కరిని స్టూల్ మీద కూర్చోబెట్టి ఎవరైనా రాష్ట్రానికి అన్యాయం చేసినా, ఎవరైనా రాష్ట్రానికి వ్యతిరేకంగా మాట్లాడినా రాష్ట్ర ప్రజలకి ఇబ్బంది కలిగాక ఎవరైనా చేస్తే మాత్రము ఓర్చుకునేది లేదు, చూసేది లేదని చెప్పి ఈరోజు ఒక రింగ్ మాస్టర్ లాగా వాళ్ళందరినీ కంట్రోల్ పెట్టే వ్యక్తి లోకేష్ అన్న గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. మరొకసారి ప్రజల మనిషిగా నిరూపించుకున్న లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి పథకాలు ఇంకా ఏదైతే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ ప్రజల చేత అందరి చేత కూడా శభాషను అనిపించుకునే ప్రయత్నం మేమందరం కూడా చేస్తున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అనుకునేవాళ్ళు. వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఆ అన్నపూర్ణ కాస్త కాస్త అప్పుల రాష్ట్రంగా మారింది. అడుక్కు తినే పరిస్థితి తీసుకొచ్చినారు గతంలో వాళ్ళు వైసీపీ నాయకులు. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు పరుగులు తీస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొస్తున్నారు, ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నారు, ఆగిపోయిన ఇరిగేషన్ ప్రాజెక్టులు మళ్ళీ మొదలు పెడుతున్నారు. అదేవిధంగా రోడ్లు కాలువలకి కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్నో సందర్భాల్లో కేంద్రంకి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నారు. ఒక రూపాయి అయినా ఇచ్చినారా అండి? ఎందుకంటే మీ పరిపాలన మీద నమ్మకం లేదు కాబట్టి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు లోకేష్ అన్న గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆఖరికి మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కేంద్రం దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంక్లూడింగ్ టూరిజం కూడా ఆ విధంగా డెవలప్మెంట్ మళ్ళీ చేయడానికి రాష్ట్రం ముందుకెళ్తుంది. సో దయచేసి వైసీపీ నాయకులు మీకు ప్రతిపక్ష హోదా కూడా వద్దని మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు ప్రజలు, మేము కాదు. అటువంటి ప్రజలు మళ్ళీ మీకు బుద్ధి చెప్పి మీరు కేవలము ఒక సీటు కూడా పరిమితం కాకుండా, మీరు గతంలో అన్నారు why not 175 అని, ఈసారి why not 175 మేమనము, ప్రజలు అంటారు మీతో. సో దయచేసి ఆ స్థాయికి మీరు దిగజారకుండా, మీరు ఏదైతే మేము ఎక్కడైనా పొరపాట్లు చేస్తే మీరు చెప్పాల్సింది పోయి మీరు చేసే ప్రతి ఒక్క మంచి కార్యక్రమానికి అడ్డుపడితే మాత్రము ప్రజలు ఊరుకోరని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరూ తల్లిదండ్రుల తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
మేడం, ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ ఏడాది పాటు పగలు ప్రతిఫలాలు తీసుకోవడం తప్ప అక్కడ చేసినటువంటి అభివృద్ధి ఏం లేదని వైసీపీ నేతలు చెప్తున్నారు.
ఇంతసేపు నేను ప్రెస్ మీట్ ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడింది అదే అన్న, వాళ్ళు ఎంతసేపు ఉన్నా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా రెడ్ బుక్ రాజ్యంలో భయపడాల్సింది ఎవరు?
తప్పు చేసిన వాళ్ళు. మీరు ఏ తప్పు చేయలేనప్పుడు మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మేము కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా ఎవరైతే రాష్ట్రానికి అన్యాయం చేసినారో, ఎవరైతే అధికారాన్ని అడ్డు పెట్టుకొని రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశారో, తప్పు కార్యక్రమాలు చేశారో, స్కాములు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది రెడ్ బుక్ రాజ్యం అంటారా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ తీసుకునే చర్యలు అంటారా, అది వాళ్ళ ఇష్టము.
ఇంకా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ప్రతి మహిళకి 1500 ఇస్తామన్నారు.
చూడండి అన్న, రాష్ట్రము ఫస్ట్ ఆఫ్ ఆల్ విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి చాలా నష్టం జరిగింది, అప్పులలో ఉన్నాము. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ లోటు బడ్జెట్ ఉన్నా కూడా ప్రజలకి ఆ భారం పెట్టకుండా ప్రజల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన అప్పుల వల్ల, వాళ్ళు చేసిన స్కాముల వల్ల, వాళ్ళు చేసిన డైవర్షన్ ఏదైతే కేంద్రం నుంచి వచ్చిన ఫండ్స్ కూడా డైవర్ట్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్న సిస్టమ్ అంతా అల్లకల్లోలం చేసేసినారు. మళ్ళీ ఇప్పుడు ట్రాక్ మీదకి ప్రభుత్వం వస్తుంది, ట్రాక్ మీదకి పెడుతున్నాం. ఇందాక నేను చెప్పిన పథకాలన్నీ ఆల్రెడీ మొదలైనాయి. ఇవన్నీ సూపర్ 6 కింద వచ్చిన పథకాలే. ఏదైతే ఇప్పుడు ఆగస్ట్ 15 నుంచి బస్ ప్రయాణం ఉచితం చేస్తున్నారు, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా ఏ రోజైతే ఇప్పుడు పరిశ్రమలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు, 30 లక్షల మందికి ఉద్యోగాలు. డెఫినెట్గా నా నియోజకవర్గంలో 5,500 మందికి ఆల్రెడీ ఉద్యోగాలు ఇప్పించినాం. సో కేంద్రం సపోర్ట్తో కూడా ఏదైతే నిరుద్యోగ భృతి కూడా తొందరలోనే మొదలవుతున్న లోకేష్ అన్న గారు చెప్పడం జరిగింది, అది కూడా తొందరలో స్టార్ట్ చేస్తారు. అండ్ రైతులకు పడాల్సిన డబ్బులు కూడా ఏదైతే 20,000 కేంద్రం ఎప్పుడైతే డబ్బులు షేర్ ఏదైతే కేంద్రం వేస్తుందో అదే రోజు రాష్ట్రం షేర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అఖిలప్రియ గారు, తల్లికి వందనం పేరుతో 2000 టీడీపీ ఖాతాలో పడుతుందని చెప్పేసి వైసీపీ ఆరోపించింది. దీని మీద లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, ఖండించారు. ఎట్లా చూస్తారు? నిజంగా టీడీపీ వాళ్ళు డబ్బులు తీసుకుంటారా 2000?
చూడండి, ఈ 15,000 రూపాయలు అందులో నుంచి 2,000 కట్ చేసే ఫస్ట్ స్టార్ట్ చేసిందే వైసీపీ ప్రభుత్వం. అమ్మఒడి కార్యక్రమంలో ఎప్పుడైతే వాళ్ళు డబ్బులు ఇవ్వడం మొదలు పెట్టారో వాళ్ళు కూడా 15,000 ఇవ్వలేదు, 13,000 ఇచ్చారు. మరి ఆ 2,000 జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి పోయిందా? దాన్ని కూడా సమాధానం వైసీపీ వాళ్ళు చెప్పాలి కదా. ఈ 2,000 రూపాయలు ఏదైతే స్కూల్ మెయింటెనెన్స్, టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని డబ్బులు పక్కన తీసి కలెక్టర్ ఫండ్స్కి ఇస్తున్నారో డెఫినెట్గా మీరు వచ్చే రోజుల్లో ఆ స్కూళ్ళల్లో డెవలప్మెంట్ మీరు చూడబోతున్నారు.
అఖిలప్రియ గారు, 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం 5,000 కోట్లే అన్నారు అమ్మఒడి పథకం ద్వారా. కూటమి ప్రభుత్వం 10,000 కోట్లు అని చెప్తున్నారు. ఎట్లా?
అంటే వాళ్ళు ఇచ్చింది ఒకరికే, మేము ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలు, 5 మంది ఉంటే 5 మంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాం. సో ఆ డిఫరెన్స్ అమౌంట్ కూడా స్టూడెంట్స్ ఇంక్రీజ్ అయినారు. వాళ్ళు గతంలో 40 లక్షల లేదా 42 లక్షల మంది స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. మేము 67 లక్షల మందికి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఇంక్రీజ్ అమౌంట్ కూడా అక్కడ అడ్జస్ట్ అవుతుంది. రెండోది కూడా ఇప్పుడు నిన్నటి నుంచి డబ్బులు వేసే దాంట్లో కూడా లోకేష్ అన్న గారు ఇంకొక చిన్న పాయింట్ చెప్పారు. చాలామంది తల్లుల అకౌంట్లు డీయాక్టివేట్ అయినాయి. సో వాళ్ళందరి అకౌంట్లు కూడా మీరు యాక్టివేట్ చేసుకోండి. చాలా మందికి డబ్బులు పడకుండా వెనక్కి వచ్చేసాయి, మీరు యాక్టివేట్ చేసుకోండి, తప్పకుండా ఆ డబ్బులన్నీ మీ అకౌంట్లో పడతాయని చెప్పి కూడా ఆ చిన్న పాయింట్ ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉందో అది కూడా నిన్న లోకేష్ అన్న గారు క్లియర్ చేయడం జరిగింది.
గతంలో వాళ్ళకి స్టూడెంట్స్కి ట్యాబ్స్ ఇచ్చారు వైసీపీ ప్రభుత్వంలో, దాంట్లో పెద్ద కుంభకోణం జరిగిందని చెప్పి కూడా మీ పార్టీ నుంచి మీరు ఆరోపించారు. సో ఇప్పుడు కూడా మీరు స్టూడెంట్స్కి ఈ ట్యాబ్స్ ఇస్తాము అని చెప్పి లేదా ఇతర సామాన్లు కూడా ఇస్తామని చెప్పి అంటున్నారు. సో మీరు స్టార్ట్ చేయక ముందు నుంచే వాళ్ళు ఒక పక్క ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఏం జరిగింది అసలు, ఆ కుంభకోణం ఏంటి?
చూడండి, స్కామ్ గురించి చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా సరిపోదు మనకి. కేవలం ట్యాబ్లే కాదు, స్కూల్ బ్యాగ్స్ దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి, షూస్ దగ్గర నుంచి, పిల్లలకి ఇచ్చే తిండి దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు స్కామ్ చేయడం జరిగింది. అది ఆధారాలతో సహా మేము వచ్చిన తర్వాత నిరూపించడం జరిగింది. ఫస్ట్ పిల్లలకి ఇవ్వాల్సిన పుస్తకాలే సరిగ్గా వాళ్ళు ఇవ్వలేకపోయినారు, ట్యాబ్ల గురించి మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరికి తెలుసు, దేశంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, లోకేష్ అన్న గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎక్కడైనా కాంప్రమైజ్ అవుతారేమో కానీ ఒక చదువు విషయంలో, పిల్లల విషయంలో, క్వాలిటీ విషయంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కాంప్రమైజ్ కారు. పిల్లలకి క్వాలిటీ కలిగిన ఎడ్యుకేషన్ కావచ్చు, క్వాలిటీ కలిగిన లైఫ్ కావచ్చు ఇవ్వడానికి ఉదాహరణ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే పిల్లవాడికి ఇస్తారో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది మనకేంటంటే పిల్లలు స్కూల్కి రావాలా, పిల్లలు భవిష్యత్తు బాగుండాలా, అది గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, ఎయిడెడ్ స్కూలా అని చెప్పి అందరికీ సమానంగా కూడా వాళ్ళు ఈక్వల్గా ఇవ్వడం జరుగుతుంది. సో క్వాలిటీ అనేది డెఫినెట్గా మా ప్రభుత్వంలో కనిపిస్తుంది.
మీ ప్రభుత్వం లేనప్పుడు కూడా మీ కార్యకర్తలు హత్యకు గురయ్యారు. ఇప్పుడు మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా హత్యకు గురవుతున్నారు మీ కార్యకర్తలు. ఇంకా వాళ్ళ పరిస్థితి పక్కన పెడితే సామాన్యుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. అంటే లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందా ఆంధ్రప్రదేశ్లో? హోంశాఖ ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తుంది.
చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్ని గతంలో వాళ్ళు వాడుకున్నంతగా ఇలా కూడా వాడుకోవచ్చా అనేది దేశానికే వాళ్ళు చేసి చూపించినారు. కానీ ఈరోజు యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాతో పాటు ఎంతోమంది ఇతర రాష్ట్ర వాళ్ళు కూడా ఒప్పుకుంటారు చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఫ్యాక్షనిజం అనేది కంప్లీట్గా తీసేసిన వ్యక్తి ఎవరు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. సో అటువంటిది ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కొంతమంది కార్యకర్తలు ఇంకా మేమందరం కూడా చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా జరుగుతుందని చెప్పి, కానీ ఆయన ఎక్కడ కూడా ఒక చిన్న మాట అటు ఇటు అగ్రెసివ్గా మాట్లాడినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఊరుకోవడానికి లేరు. ఎందుకంటే అంత నరకం చూపించినారు గతంలో వాళ్ళకి. ఇప్పుడు మేమందరం కూడా ఒక లైన్లో అభివృద్ధి తప్ప వేరే ఎక్కడ డైవర్ట్ కాకుండా ముందుకెళ్తున్నాము. డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ముఖ్యంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎక్కడైనా దొరికినా వాళ్ళు అమ్ముతున్నారు కొంటున్నారు అని తెలిస్తే మాత్రము పీడీ యాక్ట్లు పెట్టమని చెప్పి కూడా ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా అందరి మీద కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం. అమ్మాయిల జోలికి ఎవరైనా పోతే మాత్రము ఇమ్మీడియట్గా యాక్షన్ వెంటనే తీసుకోవడం జరుగుతుంది ఈ ప్రభుత్వం. సో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో అటు అనితా గారు కావచ్చు, లోకేష్ అన్న గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మేము కావచ్చు, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ తప్పకుండా పాటించాలా అనేది మేమందరం కూడా స్ట్రిక్ట్గా, ఎందుకంటే మాకు పదే పదే చెప్పినారు. ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది లీడర్లను జైళ్ళల్లో పెట్టి వాళ్ళని హింసించి చాలామంది ఏమనుకున్నారు, ప్రభుత్వంలోకి రాగానే ఇంకా మేము వైసీపీ నాయకుల మీద మేము ఏమన్నా చేయొచ్చు అని అనుకుంటాం. ఇందాక మీరు చెప్పిన పాయింట్, ఇంతవరకు తప్పుడు కేసు ఒక్కటంటే ఒక తప్పుడు కేసు కూడా ఇంతవరకు నమోదు కాలే ఏ నియోజకవర్గంలో కూడా. దాన్ని బట్టి అర్థమవుతుంది ఈ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ మీద ఎంత సీరియస్గా ఉందనేది.
అఖిలప్రియ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళను కూడా అక్క చెల్లి అంటూ పిలుస్తారు అని కూడా చెప్పుకుంటారు. సో ఆయనకు ఆయన కూడా దాన్ని రిప్రజెంట్ చేసుకుంటారు. కానీ అమరావతి మహిళ పట్ల ఒక జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకు ఇంతవరకు ఆయన స్పందించకపోవడాన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే ఆయనకి సైకలాజికల్గా ఏదో ప్రాబ్లం ఉందని అందరూ అంటున్నారు. అది ఎంతవరకు మరి వాస్తవమో తెలియదు. కానీ ఈరోజు మహిళల గురించి అసభ్యంగా మాట్లాడి, మహిళల గురించి ఈ విధంగా మాట్లాడుతున్న వ్యక్తులను కంట్రోల్ చేయకపోవడం వల్లనే ఈరోజు వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు బుద్ధి చెప్పినారు. ఏ రోజైతే అసెంబ్లీలో మంత్రులు అడ్డదిడ్డంగా మాట్లాడడం మొదలుపెట్టారో ఆ రోజే అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖండించింటే ఈరోజు అంత కొంత సీట్లు పెరిగేవి. ఈరోజు సాక్షిలో వాళ్ళ సొంత ఛానల్లో అమరావతి రైతుల మీద, మహిళల మీద ఆ విధంగా వ్యాఖ్యలు చేసిన వెంటనే వాళ్ళే సస్పెండ్ చేసేసి వాళ్ళే బయటకు వచ్చి వాళ్ళని బయటికి గెంటేసింటే అంత కొంత మర్యాద దక్కేది. వాళ్ళని వెనకేసుకొని వస్తున్నారు. ముఖ్యంగా రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి అటువంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నారంటే కూడా చాలా విడ్డూరంగా ఉంది. ఒక తోటి మహిళగా అటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తులని ఖండించాల్సింది పోయి అటువంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నారంటే ఆ పార్టీ సిద్ధాంతాలు ఏ విధంగా ఉన్నాయనేది అర్థమవుతుంది.
ఇప్పుడు రోజా గారి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి అడుగుతున్నాను. గతంలో కూడా బాలకృష్ణ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, ముందు వాళ్ళని జైల్లో పెట్టాలంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం ఉంది ప్రెస్ మీట్ పెట్టి. ఆవిడ గురించి.
నిజంగంటే బాలకృష్ణ గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు లేదంటే ఎవరైనా మా పార్టీకి కానీ ఎన్డీఏ ప్రభుత్వానికి కానీ సంబంధించి అటువంటి మహిళల్ని కించపరిచేలాగా మాట్లాడినా ఏదైనా చేసినా ఈరోజు వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళకు ఓట్లేసి గెలిపించేవాళ్ళు కాదు. వాళ్ళు ఏ సందర్భంలో అన్నారా లేదా అనేది కూడా ఆలోచించుకోకుండా మీడియా ముందర ఏది మాట్లాడితే ప్రజలు నమ్మే రోజులు పోయాయి. సో ప్రజలు కూడా ఇప్పుడు మేము చెప్పేది కూడా ప్రజలు ఒకటికి 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు ఆలోచించే మాకు ఓట్లేస్తారు. సో మమ్మల్ని గెలిపించి అటు బాలకృష్ణ గారు కావచ్చు, లేకపోతే లోకేష్ అన్న గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, అందరూ కూడా వాళ్ళని వాళ్ళ నియోజకవర్గాలు బ్రహ్మాండమైన మెజార్టీతో మహిళలు ఓట్లేస్తే కదా గెలిచారు. సో అది వాళ్ళకే సమాధానం చెప్పినారు ప్రజలు.
కూటమి నుంచి గెలిచి ఎంపీ అయిన తర్వాత ఇప్పుడు యూనియన్ మినిస్టర్ అయిన రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆయనకి ఎక్స్పీరియన్స్ లేకుండా శాఖ అప్పచెప్పారు. ఆయన రాజీనామా చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అంటే అహ్మదాబాద్ ఘటన గురించి.
ఆయన చూడండి, అది ఘటన అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. It is not some road accident. వెంటనే ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక ఫ్లైట్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక టీము, ఒక దాని బృందం దానికి సపరేట్గా ఉంటుంది. సో దానికి వెంటనే ఆయనని బ్లేమ్ చేయడం అనేది స్టూపిడిటీ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి టాలెంట్ ఉందా లేదా అనేది ఆయన జిల్లాలో, ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన తండ్రి గారు కావచ్చు, ఆయన కావచ్చు, ఎటువంటి స్థాయి నుంచి ఎటువంటి స్థాయికి వచ్చి ఎంత కష్టపడి ప్రజలకు ఎంత దగ్గర అవుతే కానీ ఈరోజు మోదీ గారు లాంటి వాళ్ళతో కూడా పక్కన కూర్చొని ఈరోజు ఆయన దేశ రాజకీయాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్న ఒక భాగంగా ఉన్నారంటే ఆయన విమర్శించే అర్హత కూడా వైసీపీ నాయకులకి లేదు.
తీసుకో.